Hi friends, welcome back to Chinnu and mom talks. నేను బాగున్నానండి, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మనము ఈ కార్తీక మాసము నెల రోజులు దీపం పెట్టిన తర్వాత, అలాగే కార్తీక పౌర్ణమి నాడు లేదా కార్తీక మాసం ఏకాదశి ఉపవాసం ఉండి ద్వాదశి నాడు మనము పంతులు గారికి స్వయంపాకం ఇచ్చి వారి ఆశీస్సులు అందుకుంటామండి. అసలు ఈ స్వయంపాకం ఎందుకు ఇవ్వాలో నేను ఈ వీడియోలో చెప్తాను. Let's get started. Swayampakam అంటే విస్తరలో కొన్ని బియ్యం పోసి అందులో బెల్లం ముక్క, చింతపండు, కొన్ని ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం ఉప్పు పొట్లం కట్టి అందులో ఏదో ఒక తోటకూర కట్ట, 4 టమాటాలు, ఇన్ని కూరగాయలు వేసి మనం బ్రాహ్మణులకి దానం ఇవ్వడం జరుగుతుందండి. కానీ ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే మరి సరైన విధానం ఏమిటంటే, మనము ఎవరికైతే దానం ఇవ్వాలనుకుంటున్నామో వారి కుటుంబ సభ్యులు అందరికీ ఒక రోజుకు సరిపడా భోజనానికి కావాల్సిన ద్రవ్యాలను ఇవ్వడము స్వయంపాకం పద్ధతి అండి. ఈ స్వయంపాకం పద్ధతిలో మనం ఇవ్వాలనుకుంటే అట్లీస్ట్ ఒక నలుగురు కుటుంబ సభ్యులు తినడానికి కావాల్సిన పదార్థాలన్నీ మనం ఇవ్వాలి. ఎవరినైనా మన ఇంటికి భోజనానికి పిలిచినప్పుడు ఎలా అయితే రకరకాల పదార్థాలు వండి వాళ్ళకి వడ్డిస్తామో, అలాగే ఆ పదార్థాలు తయారు చేసుకోవడానికి కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా మన స్వయంపాక దానంలో ఇవ్వాలండి. ఇప్పుడు ఏమేం పదార్థాలు స్వయంపాక దానంలో ఇవ్వాలో నేను చెప్తానండి, చూడండి. మనము ఎవరికైతే ఇది దానం ఇవ్వాలనుకుంటున్నామో ఆ ఇంట్లో కుటుంబ సభ్యులు అట్లీస్ట్ మనం నలుగురు కన్నా అనుకోవాలండి. అందుకని ఒక 2 కిలోల బియ్యము, అలాగే ఒక పావు కేజీ కానీ అర కేజీ కానీ కందిపప్పు, చాలా శుచిగా శుభ్రంగా ఉండాలండి. పురుగు అటువంటివి ఏమి ఉండకుండా చూసుకోవాలి. అలాగే ఒక పావు కిలో తక్కువ కాకుండా పెసరపప్పు తీసుకోవాలి. అలాగే ఇక్కడ మనము పాలు కూడా తీసుకున్నామండి. ఎందుకంటే స్వీట్తో స్టార్ట్ చేయాలండి. స్వీట్ తయారు చేసుకోవడానికి కావాల్సిన పాలు, బెల్లము, నెయ్యి ఇవన్నీ కూడా మనము వారికి ఇవ్వాలి. అలాగే తాలింపు చేసుకోవడానికి తాలింపు గింజలండి, ఆవాలు, జీలకర్ర, చింతపండు అన్నీ కూడా తక్కువ ఇవ్వద్దండి, ఒక అట్లీస్ట్ ఒక 50 గ్రాములు అన్నట్టుగా కూడా ఇవ్వాలి. అలాగే ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా మనము పంతులు గారికి ఇచ్చే స్వయం పాకంలో పెట్టాలి. అలాగే నేను ఆవు నెయ్యి అండి, కంపల్సరీ నెయ్యి కూడా తీసుకోవాలి. ఇవన్నీ కూడా తీసుకున్న తర్వాత చక్కగా మనము ఒక అరిటాకు తీసుకొని లేదా విస్తరాకన్నా సరే తీసుకొని అందులో మనం ముందే తీసి పెట్టుకున్న బియ్యము అట్లీస్ట్ నలుగురికి సరిపోయేటట్టన్నా మనకు ఉండాలండి, 2 పూట్ల తినేటట్టు ఉండాలి. అలాగే చింతపండు, బెల్లము, పాలు, నెయ్యి కంపల్సరీ అండి. మనం అసలు నెయ్యి పెట్టకుండా ఇస్తున్నాము కానీ తప్పు అది. అలాగే పెరుగు అండి. ఇవన్నీ ప్యాకెట్ రూపంలో కూడా ఇస్తే మంచిది. అన్నీ కలిపి ఇవ్వకూడదు, అన్నీ మళ్ళీ వాళ్ళు వండుకోవడానికి కుదరదు. ఇవి తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. అలాగే ఇవన్నీ ఇప్పుడు కూరగాయలండి. ఈ కూరగాయల్లో బెండకాయలు, అరటికాయలు, ఏదైనా ఒక దుంపకూర. ఇక్కడ నేను చేమదుంపలు తీసుకున్నానండి. ఇవి చేమదుంపలు. అవన్నీ కూడా మనము అందులో పెట్టి, అలాగే కల్లుప్పు అండి, సాల్ట్ కల్లుప్పు పెట్టడం మంచిదండి. ఇది కల్లుప్పు ప్యాకెట్టు, మెత్తటి ఉప్పు పెట్టద్దు. అలాగే మన ఇంట్లో ఏ రకాల కూరగాయలు ఉంటే ఆ రకాల కూరగాయలు పెట్టాలి. అలాగే తోటకూర కూడా పెట్టాలి. ఆ తర్వాత మన విశేష దానాలను బట్టి, మనకు ఓపికను బట్టి వస్త్రదానం కూడా చెయ్యొచ్చు. నేను ఇక్కడ చీర కూడా పెట్టానండి. తర్వాత తమలపాకు తీసుకొని తమలపాకుల మీద అరటిపళ్ళు, వక్కలు, అలాగే మనం ఏదైతే దక్షిణ ఇవ్వాలనుకుంటున్నామో ఆ దక్షిణ కూడా నేను పెట్టానండి. అలా మనం స్వయంపాకం ఇవ్వాలి. అలాగే ఆయిల్ ప్యాకెట్ కూడా ఇస్తే మంచిదండి. నేను ఇక్కడ ఆయిల్ తీసుకున్నాము, ఆయిల్ కూడా ఇవ్వాలి. ఇవన్నీ పెట్టి మనము పంతులు గారికి స్వయంపాకం దానం చెయ్యాలండి. ఇదిగోండి, ఇది మొత్తము నేను తయారు చేసి పెట్టినది. ఇందులో తోటకూర కూడా ఉండాలండి. ఇప్పటి వరకు నేను చూపించినవి కాకుండా ఇంకొన్ని ఐటమ్స్ కూడా పెట్టచ్చండి. ఏవి పెట్టకూడదో కూడా నేను చెప్తాను. ఇప్పుడు ఇందులోని మనము తోటకూర పెట్టచ్చండి. తోటకూర కట్ట కంపల్సరీ పెట్టాలి. అలాగే దొండకాయలు, అలాగే కాకరకాయలు కూడా పెట్టచ్చండి. ఇవన్నీ మనము పెట్టవచ్చు. పెట్టకూడని వస్తువులు కూడా ఉన్నాయండి. అవి ఏం పెట్టకూడదంటే బీట్రూట్ పెట్టకూడదు. బీట్రూటు, క్యారెట్, బంగాళదుంపలు, కాలీఫ్లవరు, క్యాబేజీ, అలాగే గోంగూర, ఇవేమీ కూడా మనము స్వయంపాకదానంలో ఇవ్వకూడదండి. ఇలా అన్ని ఏర్పాట్లు చేసుకొని ఒక మంచి రోజు కార్తీక పౌర్ణమి నాడు మనము పంతులు గారిని మన ఇంటికి పిలిచి, అయ్యా నాకు ఈ సంవత్సరము ఆ పరమేశ్వరుడి దయ వలన ఒకరికి భోజనానికి పిలిచేంత శక్తి నాకు ఆ దేవుడు ప్రసాదించాడు. అలాగే ప్రతి సంవత్సరము నాకు ఇలాగే ఎవరో ఒకరికి భోజనం పెట్టే శక్తి నాకు ఆ దేవుడు కల్పించాలని నేను కోరుకుంటూ నేను మీకు ఈ దానం ఇస్తున్నాను. అలాగే మీరు ఎంతో మనస్ఫూర్తిగా ఈ దానము స్వీకరించి నన్ను ఆశీర్వదించాలి.
మీరు మనస్ఫూర్తిగా ఈ స్వయంపాకం అందుకొని నేను ఇలాగే అభివృద్ధి చెందాలని నన్ను ఆశీర్వదించండి అని ఇవ్వడమే ఈ స్వయంపాకం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఈ స్వయంపాకం ఏదో టైం అయిపోతుందని, నేను హాఫ్ డే పర్మిషన్ పెట్టి నాకు టైం లేదని కంగారు కంగారుగా చేయకూడదు. ఎంతో మనస్ఫూర్తిగా ఈ పని మనం చెయ్యాలి. Thank you for watching my video. Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.